Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ నల్లమల తూర్పు ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం. అన్ని కోడెల్లాకున్నాయి. దా ఇటరా. అన్ని కోడెలా ఎద్దులా ఇవి?
ఇవి ఎద్దులు, అవి కోడెలు.
దీనిలో కూడా ఒకట కొట్టినట్టున్నారు.
కొట్టిండ్రు, అదే ఎద్దులే.
కొట్టినరా?
కొట్టిండ్రు, ఇంకా మెదిగలేదు అది.
ఈ మధ్యనే కొట్టినా, ఇంకా మెదిగిలేవు.
ఈ మధ్యలో కొట్టిండ్రు. అవేమో రెండు ఆరు వంటల నాలుగు వంటల.
ఇప్పుడు ఎద్దులు దీనికి ఎంత రేటు?
ఇవి ఎనభై ఐదు చెప్పిన.
ఎనభై ఐదు వేలు అట ఫ్రెండ్స్, ఎయిటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నారు డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, లాస్ట్ డెబ్బై ఐదు, డెబ్బై డెబ్బై ఐదు కాడికి అడిగినారు.
డెబ్బై మూడు డెబ్బై నాలుగు అడుగుతున్నారు. నువ్వెంత ఉన్నావు? నువ్వెంత ఉన్నావు మళ్ళా?
డెబ్బై ఎనిమిది అయితే ఇస్తాను.
డెబ్బై ఎనిమిది వేలు అయితే ఫైనల్ ఇస్తారట. బాగోతా పని?
పని ఎవరికి అవుతున్న డబ్బులు కొండపోయి కుట్టుకున్నాక డబ్బులు ఇవ్వాలి.
కొండపోయి కొట్టుకున్నాక డబ్బులు ఏమంటున్నారు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్.
వీళ్ళు
మరి అవతల పాటలవా? ఆరు పాళ్ళ కోడలు రెండా ఇవి?
ఇవి రెండు, ఇది ఆరు, అది నాలుగు.
రెండు ఆరు పళ్ళేనా? అది నల్ల బట్టదేమో నాలుగు పళ్ళదట, ఇది ఆరు పళ్ళ కోడనంట. వీటికి ఎంత?
ఇవి ఎనభై చెప్పిన.
ఎనభై వేలు వీటికి చెప్తున్నారు, ఎయిటీ థౌజండ్. ఇంకా ఉన్నాయా
అవి ఉన్నాయి.
అవి? వేరు వేరేనా?
అవి ఆరు ఎద్దే ఫుల్లది.
ఇది ఎద్దా కోడేనా? ఇదెంత?
అది ముప్పై ఐదు చెప్పిన.
ఇది ముప్పై ఐదు వేలు. ఎటు సైడ్ పోతుంది?
రెండు దిక్కులో పోతుంది ఇది.
రెండు దిక్కులు అవుతాయంట. ముప్పై ఐదు వేలు. అది
అది నలభై రెండు చెప్పిన.
అది నలభై రెండు వేలు దానికి చెప్తున్నారు.
అది ఎడమకు పోతుంది.
ఎడమ పక్క పోతాయట, నలభై రెండు వేలు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే తూర్పు ఎద్దులు ఎక్కువ ఉంటాయి. మన ఊరేది మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా, బాలరెడ్డివి.
మల్లాయిపల్లి.
అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. ఫ్రెండ్స్, మీకు నచ్చితే అవసరం అయితే ఇవే కాకుండా ఎప్పుడైనా తూర్పు ఎద్దులే పట్టుకొస్తుంటాడు ఈయన. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.